ఆగని గళం ప్రజాబలం AR5 NEWS 5కి స్వాగతం.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానస పుత్రిక వాలంటరీ వ్యవస్థ అడ్డం తిరిగింది. ముఖ్యమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం వేదికగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వాలంటీర్లు తమ నిరసన కార్యక్రమాన్ని నాంది పలికారు. నేటి నుంచి ముక్కుమ్మడిగా తమ విధులను బహిష్కరిస్తున్నట్టు ప్రకటించారు. పింఛన్ పంపిణీతో పాటు ఇతర ప్రభుత్వ కార్యక్రమాలు అన్నింటినీ బహిష్కరిస్తున్నట్టు వారు తెలియజేశారు. ముందుగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ముగింపు సమయంలో హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపిక వేణు రెడ్డిని కలిసి తమ సమస్యలను విన్నవించుకోవాలని వారు ప్రయత్నించారు. అయితే ఆమె వాలంటీర్ల గురించి పట్టించుకోకుండా కారు ఎక్కి వెళ్లిపోయారు. దీంతో వారు మున్సిపల్ కార్యాలయం వద్దకు వెళ్లి మున్సిపల్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అయితే మున్సిపల్ కమిషనర్ వాలంటీర్ వేదన వినేందుకు నిరాకరించారు. చివరకు 5 మంది మాత్రమే తన ఛాంబర్లోకి వచ్చి వారి సమస్యను తెలియచేయాలని చెప్పడంతో వాలంటీర్ల ప్రతినిధులు కమిషనర్ ను కలిసి తమ సమస్యను వివరించడం జరిగింది. అయితే వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి తాను ఏమీ చెప్పలేనని, మీ నిరసనకు సంబంధించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానని తెలియజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మీడియాతో మాట్లాడుతూ తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, నెలకు 18,000 ప్రకారం గౌరవ వేతనం చంద చేయాలని, ప్రమాద బీమా సౌకర్యం ఏర్పాటు చేయాలని, ఈఎస్ఐ పిఎఫ్ లాంటి సౌకర్యాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. తాము ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని వారు తెలియజేశారు. నేటి నుంచి తమ విధులు బహిష్కరిస్తున్నామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి జగన్ స్పందించే వరకు తాము ఆందోళన కొనసాగిస్తామని వారు పేర్కొన్నారు. బుధవారం తహసీల్దార్ ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు తెలియజేశారు. వాలంటీర్లు ఎవరూ భయపడాల్సిన పని లేదని, మన ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని, మన సమస్యల పరిష్కారం కోసం ఆందోళన బాట పడుతున్నామని వారు తెలియజేశారు. ఈ నెల 31న పింఛన్ల పంపిణీకి సంబంధించి ఎవరు కూడా అధికారుల నుంచి డబ్బులు తీసుకునరాదని నిర్ణయం తీసుకున్నారు.
నా మీ సమస్యలు చెప్పండి అట్లా సార్.
సెక్రటరీ చేసినా ఎవరు ఫోన్ చేసినా కూడా ఎవరు కూడా విధులకు పోకండి, ఒకే మాట మీద నిలబడండి. పెన్షన్ ఇచ్చేయలేదు, ఈ సర్వే కూడా చేయలేదు, ఏమన్నా కానీ మేము కమిషనర్ సార్ కూడా మాట్లాడినాము అని డైరెక్ట్గా నెలకి ఖచ్చితంగా మాకు ఇచ్చిన 3 డేస్ మాత్రమే, కానీ ఇక్కడ మాత్రం డైలీ వేయాలి అటెండెన్స్. అందరికీ తెలుసా? ఏమన్నా తెలుసు కదా, డైలీ అదే చెప్తాను. మనకి కమిషనర్ సార్కి అడిగితే లేదు, మేము పరిగణం తీసుకునేది వారానికి 3 డేస్ మాత్రమే మీకు, కానీ వీళ్ళు అందరూ ఇట్లా చేస్తారని చెప్పేసి కమిషనర్ సార్తో మాట్లాడడం జరిగింది. అది కూడా సార్ కూడా మా సానుకూలంగా చెప్పారు. ఏమంటే మెయిన్గా మన కారణం ఏంటంటే మా డిమాండ్స్ ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళు తీసుకెళ్తారని చెప్పారు సారు. దానికి ధన్యవాదాలు తెలుసుకుంటేనే మేము సెలవు తీసుకుంటున్నాం. Thank you so much sir. 60 రూపాయలు ఇస్తున్నారు సార్, ఎంతవరకు న్యాయం అని మీరు మాట్లాడాను సార్, గట్టిగా చెప్తున్నాను. మీ ఫ్రెండ్స్ లో అంతా అందరికీ చెప్పండి.